లూకా సువార్త రెండో అధ్యాయము పదో వచనం చదువుకుని ముందుకు వెళదాం. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియచేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుడు మనలందరినీ జ్ఞాపకం చేసుకుని ఏదైతే ఆదాము అవ్వల మధ్య జరిగిన ఆ లోబడని స్వభావం వలన పాపం అనేది ఈ లోకంలోనికి లేదా మనుషుల మధ్యకు వచ్చిందో, ఆ పాపము నుండి నరులందరినీ విడిపించడానికి, ఆ పాపము నుండి విడిపించడానికి సాక్షాత్తు దేవుడే, రైట్? పన్నెండు వేల ఆరు వందల కోట్ల గెలాక్సీలో కేవలం ఒక గెలాక్సీలో మనం ఉన్న ఒక పాల పుంతలో, ఈ పాల పుంతను చూడగలిగితే ఈరోజు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, మిగిలిన ఎనిమిది గ్రహాలు, ఇవన్నీ కూడా కేవలం నోటి మాట చేత దేవుడు సృష్టించాడు. ఎంత గొప్పవాడు అనంటే ఆయన మాట చేత సర్వ సృష్టి కలిగినది. ఆయన మాట చేత భూమి శూన్యంలో వేలాడుతుంది, ఆయా కాలాలను ఇస్తూ ఉంది, రైట్? అయితే ఆ మాట చేత సమస్తాన్ని సృష్టించిన దేవుడు మాటతో కాదు మనుషులు రక్షించడానికి, సాక్షాత్తు దేవుడే తనను తాను తగ్గించుకుని, తనను తాను రిక్తునిగా చేసుకుని, తనను తాను తన సమస్తాన్ని విడిచిపెట్టి లోకానికి వచ్చి కడుదీనుడిగా మనుష్యునిగానే మన పాపములన్నీ తీసివేయడానికి ఎత్తాడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచుదాం. దేవుడు అట్టి త్యాగాన్ని చేసిన ఈ దేవుడు నీనా మన జీవితంలో పాపము నుండి విడుదల కలిగించి రక్షణ భాగ్యాన్ని ఇవ్వడానికి వచ్చాడంట. ఏదో ఊరకన మనం ఏదో సంబరాలు చేసుకోవడానికో, కొత్త బట్టలు కట్టుకుని హడావిడి చేయడానికో, ఆ లేదా ఇంటికి రంగులు వేసుకోవడానికో, లేదా ఇత్తడి సామానం తోముకుని తెల్లగా చేసుకోవడానికో, లేదా ఇల్లు వాకళ్ళు శుభ్రం చేసుకోవడానికో కాదు. కానీ ఆ దేనికోసము అనంటే మనలో ఉన్న పాపాన్ని తీసివేసి మనలను పరిశుద్ధులుగా చేయాలని, మనలో ఉన్న దోషాలను తీసివేసి ఆయన రాజ్యానికి మనలను చేసుకోవాలని. దేవునికి స్తోత్రం. రెండు చేతులు పైకి ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లించుదాం. దేవునికి స్తోత్రం. ఏదో అసాధారణంగా వచ్చి ఏదో పండగ చేసుకోవడానికి కాదు, కానీ ఆయా పరిస్థితులు మనం గమనించినప్పుడు అక్కడ చాలా బాధ, చాలా వేదన, చెప్పాలి అని అంటే చాలా త్యాగపూరితమైన పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉంటాయి, రైట్? అయితే ఈరోజు ఒక్కసారి ఈ క్రిస్మస్ వేడుకలో నేను మన జీవితంలో ఈ జరిగిన సంవత్సరం వేడుక, పోయిన సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా దేవుడు ఏ రీతిగా మనల్ని నడిపించాడో, మనం ఎట్లా ఉన్నామో, ఏ రీతిగా ముందుకు వెళ్ళాలో దయచేసి గమనించుదాం, రైట్? పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం కూడా చదువుకుందాం.
పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదురు.
పేరు పెట్టును.
దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడంట ఆయన? ఆయనే తమ ప్రజల యొక్క పాపము నుండి విడిపించి రక్షిస్తాడు. రైట్? అందుకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. రైట్? ఇక్కడ గమనించుదాం, మూడు వందల ముప్పై ఆరో సంవత్సరం వరకు కూడా క్రిస్మస్ అనేది జరగలేదు. మూడు వందల ముప్పై ఆరో సంవత్సరం క్రీస్తు శకం తర్వాత ఈ క్రిస్మస్ అనేది జరగడం మొదలుపెట్టింది. ఒక ఆయన మొదలుపెట్టాడు, కాన్స్టైన్. అయితే ఈ క్రిస్మస్ వేడుక జరుగుతున్న సందర్భంలో క్రిస్మస్ కాస్త ఏమైపోయింది? క్రిస్మస్ అనే మాట మనం గమనించగలిగితే క్రీస్తుని ఆరాధించుట. ఈ ఆరాధించుట అనేది ఏం జరిగింది అని మనం గమనించగలిగితే అలంకరణలుగా, ఇంకా చెప్పాలి అని అంటే హడావిడిగా, పండగగా మార్చబడింది. సంతోషమే, కాదని అనడానికి లేదు. ఎందుకంటే దేవుడే మనుషులు రక్షించడానికి వచ్చాడు కనుక. అయితే ఇప్పుడు గమనించవలసిన విషయం, పాపము నుండి విడుదల, పాపము నుండి రక్షించడానికి పరమునకు చేర్చాలనే ఉద్దేశంతో ప్రభు ఈ లోకానికి వచ్చాడు కనుక ఆయన ఉద్దేశం అసలు నెరవేర్చబడిందా ఏంటనేది మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. రైట్? క్రిస్మస్ లో మనకి బాగా కనిపించే వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారెవరు అనంటే యోసేపు, రెండోదిగా మరియా, ఆ మూడోదిగా జకరియా, ఎలిజబెతు, ఆ ఇంకా గొర్రెల కాపర్లు, జ్ఞానులు, రైట్, ఇంకా రైట్ జ్ఞానులు, హేరోదు రాజు, ఇలాగున భక్తులైన వారు కనిపిస్తున్నారు, దేవునికి విరోధంగా ఉన్నవారు కనిపిస్తున్నారు, దేవుని మాట కోసం ఉండి బ్రతికిన వారు ఉన్నారు, దేవునికి నచ్చకుండా జీవించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ పుట్టుకలో ఒకసారి మనము యోసేపును మరియను జ్ఞాపకం చేసుకోగలిగితే వారు చేసిన పని ఏంటి అని మనం ఇప్పుడు మత్తయి సువార్తకు మలాఖీ గ్రంథానికి మధ్య నాలుగు వందల సంవత్సరాలు ఉన్నదంట దేవుడు మాట్లాడకుండా. ఎన్ని వందల సంవత్సరాలు? అందరూ చెప్దాం. ఎన్ని వందల సంవత్సరాలు? మీరు త్వరగా చెప్తే నేను ముగిస్తాను. ఎన్ని వందలు? నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడకుండా ఉన్నాడు. అయితే ఈ నాలుగు వందల సంవత్సరాల తర్వాత మత్తయి సువార్తలో దేవుడు మాట్లాడుతూ కొంతమందిని చూస్ చేసుకున్నాడు ఆయన, ఆయన పుట్టడానికి. అమ్మ ఒకసారి బయటికి తీసుకువెళ్ళండి పాపని. చూస్ చేసుకున్నాడు ఆయన, రైట్? అయితే ఈ యొక్క బెత్లెహేము ప్రాంతంలో లేదు యూదయ ప్రాంతంలో యెరూషలేములో పరిశుద్ధంగా జీవించిన కన్యలు ఇంకా లేరా అనంటే, ఇంకా కన్యకులు లేరా అని ఆలోచించగలిగితే ఆ ప్రాంతంలో ఆయా సమయంలో చాలా మంది ఉన్నారు. ఇంచుమించు ప్రతి సంవత్సరము కూడా, ప్రతి సంవత్సరము ఒక రోజుకి లెక్కేస్తే రోజుకి ఇంచుమించు రెండు లక్షల మంది పైబడి పుడుతూ ఉన్నారు. అలాగను చూస్తే ఆమె సమయంలో కూడా ఎంతమంది ఉండి ఉండాలి అని అంటే యవనస్తులు కేవలము భూమి మీద రెండు లక్షల పైబడి యవనస్తులు ఆ వయసు కలిగిన వారు, లేదా మరియ పుట్టిన రోజునే పుట్టిన వారు ఇంచుమించు రెండు లక్షల మంది ఉండి ఉండొచ్చు.
అయితే ఎంతమంది కన్యకలున్నా కానీ ఎంతో మంది ఆ పెళ్లి అవ్వకుండా జీవించిన వాళ్ళు ఉన్నారు, పెళ్లి అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కేవలము యేసు ప్రభు చూచినప్పుడు, లేదు దేవుడు చూచినప్పుడు మరియా కనిపించింది ఆయనకి. దేవునికి స్తోత్రం. ఎవరు కనిపించారు? మరియ కనిపించింది, యోసేపు కనిపించాడు. వారిరువురిని చూసినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం కానీ, పరిశుద్ధంగా జీవించడం కానీ, నీతిగా యథార్థంగా బ్రతకడం కానీ, దేవుని ఆజ్ఞకు లోబడడంలో కానీ వీరిరువురిని చూసినప్పుడు దేవుడు మిగిలిన వారి కంటే వారి మీద కృప కలిగెను అని చెప్పబడుతుంది. ఇంకా చెప్పబడుతుంది దయ కలిగెను అని చెప్పబడుతుంది. ఆమె గురించి మాట్లాడుతూ దూత అంటుంది, దయాప్రాప్తురారా. ఇంగ్లీష్ చెప్పబడుతుంది, చాలా నువ్వు ఫేవర్ పొందుకున్నావు దేవుని దగ్గర. ప్రియుడా, ఆమె దేవుని దగ్గర ఒక దయ పొందుకుంది గనుక దేవును దేవుడు ఆమెను ఒక పాత్రగా వాడుకోవడానికి ఇష్టపడ్డాడు. రైట్? ఆ పాత్రగా వాడుకున్నాడు యోసేపునైనా మరియనైనా, జకర్యానైనా, ఎలిజబెతునైనా. ఇంకా చెప్తూ ఉన్నాను, అక్కడున్న గొల్లలనైనా సరే, జ్ఞానులైనా సరే. అంటే దేవుడు వాడుకోవాలని ఆశపడుతూ అక్కడ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే దేవునికి లోబడేవారు ఉన్నారో, ఎవరైతే దేవుని చిత్తంలో ఉన్నారో, ఎవరైతే దేవుని కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళనే దేవుడు వాడుకున్నాడు తప్ప మరొకరినెవరిని కూడా వాడుకోలేదు, గుర్తు చేసుకోలేదు, జ్ఞాపకము కూడా చేసుకోలేదు. ఒకసారి ఆలోచించండి. ఆయన పుట్టుకలో ఎంతో మంది ఆయన మాట వినేవారు, దేవునికి భయపడేవారిని చూస్ చేసుకున్నాడు. అలాగుని ఎన్నుకుని అనేక మందిని ఆయన వాడుకున్నట్టుగా చెప్పబడుతుంది. మీకు ఇంకా చెప్పలేదు, సుమియోన్ అనే వ్యక్తి కూడా ఉన్నాడు, హన్నా అనే వ్యక్తి కూడా ఉంది. అంటే సింపుల్ గా చెప్పాలంటే ఒక వెధవరాలు కూడా దేవుడు వాడుకున్నాడు. రైట్? కన్యకని వాడుకున్నాడు, విధవరాల్ని వాడుకున్నాడు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని వాడుకున్నారు. ఇంకా చెప్పాలి అనంటే చాలా దీన స్థితిలో ఉన్న గొర్రెల కాపర్ని వాడుకున్నారు. అంతేకాకుండా బాగా తెలివైన జ్ఞానులు కూడా వాడుకున్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రియబిడ్డ, ఈరోజు దేవుడు ఒకవేళ నిన్ను నన్ను వాడుకోవాలి అని అంటే, దేవునికి మనం ఉపయోగపడే పాత్రలుగా ఉండాలి అని అంటే, దేవునికి పనికొచ్చే ఒక పాత్రగా నీవు నేను ఉండాలి అని అంటే, దేవుడు నీలో నాలో కూడా అక్క దేవుడు నీలో నాలో కూడా భక్తిని చూడాలి, భయాన్ని చూడాలి, పరిశుద్ధతను చూడాలి, నీతిని చూడాలి, యథార్థతను చూడాలి, దేవునికి లోబడే స్వభావాన్ని చూడాలి. ఇంకా చెప్తూ ఉన్నాను, ఒకవేళ నీవు నేను కూడా దేవుడు చూస్తూ ఉన్నప్పుడు ఆయనకు అందుబాటులో కూడా ఉండాలి. రైట్? ఒకసారి ఆలోచించుదాం. దేవునికి నీవు నేను కూడా ఎట్లుండాలి? అందుబాటులో కూడా. ఒకవేళ ఇప్పుడు దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఒకవేళ చూస్తూ ఉంటే మనలో ఎవరైనా కనిపిస్తున్నామా?
మనలో ఎవరైనా ఆయనకి దయ పొందినట్టుగా కనిపిస్తున్నామా? యోసేపులా నీతిమంతులుగా కనిపిస్తున్నామా? లేదు జెకర్యా ఎలిజబెత్లా దేవుని యందు భయభక్తులు కలిగి ఆజ్ఞలు అనుసరించే వాళ్ళుగా కనబడుతున్నామా? ఒకసారి ఆలోచించుదాం. ఒకవేళ అలాగున కనబడకపోతే దేవుడు నిన్ను నన్ను వాడుకోలేడు. ఆయన పాత్రలుగా నీవు నేను ఉపయోగపడలేము. దేవునికి స్తోత్రం. అయితే ఇది మొదటి రాకడలో ఆయన పరిస్థితి. దేవుడు మరలా చెప్పాడు, నేను రెండవ రాకడలో రావడానికి సిద్ధంగా ఉన్నాను. మొదటి రాకడలో కొంతమందిని దేవుడు వాడుకున్నాడు. మొదటి రాకడలో దేవుని కోసం కొంతమంది ఉపయోగపడ్డారు. అయితే మొదటి రాకడలో వచ్చినట్టు ఆయన ప్రేమతో, జాలితో, దయతో కాదు వచ్చేది, కానీ ఆయన వస్తూ ఉన్నాడు, గర్జించు సింహం వలె వస్తున్నాడు అని, యూదారాజు సింహం వలె ఆయన మరలా వస్తాడు అని, రైట్, ముందుగానే ఆయన దండంతో కూడా వస్తాడు అని చెప్పబడుతోంది. అయితే దేవుడు రెండో రాకడలో ఒకవేళ వస్తే ఏం చూస్తాడు, ఏం చూడాలని ఆశపడుతున్నాడో కొన్ని వచనాలు మనం చదువుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఆయన ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును, వారి విషయమే కదా. ఆయన దీర్ఘశాంతము కలిగి ఆ దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? చాలండి. ఈ యొక్క లేఖన భాగాన్ని గమనించగలిగితే ఆ రోజు అక్కడున్న వారితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు ఇక్కడున్న మనతో కూడా ఆయన మాట్లాడుతున్నాడు. అది ఏంటి అని అంటే, ఆయన మన ఎడల దీర్ఘశాంతము కలుగున్నాడంట. ఏ శాంతము చెప్పండి, చెప్పండి, ఏ శాంతము? అందరూ చెప్పాలి, ఏ శాంతం అది? దీర్ఘశాంతం అంటే చాలా ఓపిక కలుగున్నాడు. ఏం కలుగున్నాడు అని అంటే చాలా ఓర్చుకుంటూ ఉన్నాడు. ఏం కలుగున్నాడు అని అంటే చాలా ఓపిక పట్టున్నాడు అనమాట. అది చెప్తున్నాడు ఆయన, దేవుడు దీర్ఘశాంతము కలుగున్నాడు. అయితే ఆయన చెప్తూ ఉన్నాడు, నేను వచ్చే రాకడలో విశ్వాసమును కనుగొందునా? ఈరోజు చూస్తూ ఉన్న పరిస్థితులు గమనించగలిగితే వస్తువుల మీద ఉన్న విశ్వాసం దేవుని మీద లేదండి. దేని మీద ఉన్న విశ్వాసం? వస్తువుల మీద. దేని మీద చెప్పనా? చేతికి కట్టుకునే తాళ్ల మీద, మెళ్ళో వేసుకునే వస్తువుల మీద, ఆ ఇంకా కనబడకుండా పాస్టర్ గారు కనబడకుండా కంటే మొల మీద, ఆ ఇంకా కాళ్ళ కట్టుకునే వాటి దగ్గర ఉన్న విశ్వాసం ఎవరి మీద లేదు?
యేసు ప్రభు దగ్గరకు ఒక నలుగురు వచ్చారంట అండి. ఆ నలుగురు ఏం చేశారు అని అంటే, నాలుగు తాళ్లు పట్టుకుని ఒక పక్షవాయువు కలిగిన వ్యక్తిని ఆ ఇంటిలోనికి దించారంట. కానీ అక్కడ చూస్తే ఈ తీసుకువెళుతున్న పక్షవాయువు కలుగున్న వ్యక్తికి విశ్వాసం ఉందో లేదో చెప్పబడలేదు. కానీ తీసుకువెళ్ళిన ఈ నలుగురు విశ్వాసాన్ని బట్టి దేవుడు బాగు చేసేసాడండి. దేవునికి స్తోత్రం. అంటే ఆ విశ్వాసం ఆ వ్యక్తిలో కనబడలేదు, ఆ వ్యక్తిలో ఆ విశ్వాసం ఏమీ లేదు. కానీ తీసుకువెళ్ళిన నలుగురు విశ్వాసం చేసి దేవుడు అతన్ని లేవనెత్తి స్వస్థపరిచి పాపముల నుండి క్షమిస్తే, ఈరోజు నేనా మన జీవితాల్లో వస్తువుల మీద ఉన్న విశ్వాసం దేవుని మీద లేకుండా పోయింది. ఇంకా చెప్పాలి అనంటే ఇంట్లో ఉన్న బిడ్డ ఇంట్లో ఉన్న బిడ్డ మా అమ్మ లేకపోయినా పర్లేదు కానీ బయట పంతులు గారు ఉంటే చాలు అనుకుంటున్నారు. మా తండ్రి లేకపోయినా పర్లేదు, మా తండ్రి చేయలేడేమి, బయట ఎవడో తాళ్ళు కట్టేవాడు చేస్తున్నాడు అని మనుషుల మీద కాదు, వ్యక్తుల మీద కాదు, ఇంకా చెప్పాలి అని అంటే వస్తువుల మీదతో సహా విశ్వాసం లేకుండా అయిపోయింది. ఇదొక లెక్క అయితే, ఇది మరొక లెక్క, రెండో లెక్క. ఈరోజు సంఘాల్లో భయంకరమైన పరిస్థితి, సేవకుల మీద ఉన్న విశ్వాసం దేవుడి మీద లేదండి. ఇంకా నేను చెప్తూ ఉన్నాను, సేవకుడు భయపడుతున్నారు కానీ దేవుడికి భయపడలా, మనుషులకు భయపడుతున్నారు కానీ దేవుడికి భయపడలా. ఇంకా చెప్పాలంటే అప్పిచ్చే కాబోలుడు వారం వారం వస్తాడు, వాడికి భయపడుతున్నాం కానీ దేవుడికి భయపడలా. ఎంతమంది ఒప్పుకుంటారు ఈ మాట? నిజమేనా? నిజమేనా? అందుకే దేవుడు అంటున్నాడు, నేనొచ్చే రాకల్లో నా మీద విశ్వాసము కలిగిన వారిని నేను కనుగొంటానా? నా మీద విశ్వాసం ఉంచే ఆ విశ్వాసం నేను చూడగలనా? అంటే నీలో నాలో విశ్వాసం అనేది లేకపోతే, వాక్యం చెప్పబడుతుంది, విశ్వాసము లేకుండా ఆయనకి ఇష్టలై ఉండుట అసాధ్యము. ఎవరి మీద? క్రీస్తు మీద విశ్వాసం, దేవుని మీద విశ్వాసం నీనా మన జీవితాల్లో ఉండాలి. ఆయన వచ్చేటప్పుడు చూసేది ఖచ్చితంగా నేనొచ్చే రాకడలో ఏం చూస్తానంటున్నాడు చెప్పాలి. ఏం చూస్తాడంట? విశ్వాసం. అందరూ చెప్దాం, ఏం చూడాలి? అందరూ చెప్పాలి. ఏం చూస్తాడంట? ఎవరి మీద? దేవుని మీద విశ్వాసం, యేసు మీద విశ్వాసం నీవు నేను కలిగి ఉండగలిగితే ఆయన వచ్చే రాకడలో నిన్ను నన్ను చూడగలడు. లేదంటారా? సారీ, ఇది ఎప్పటికీ జరగదు. విశ్వాసం మన జీవితంలో లేకుండా ఆయన మనల్ని చూడాలని ఆశపడడం, సారీ, అది జరగని పని. అంటే ఆయన వచ్చే రాకడలో ఏం చూస్తున్నాడు దేవుడు అని అంటే ఖచ్చితంగా విశ్వాసము. విశ్వాసము. విశ్వాసం అంటే ఏంటి అసలు? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం. అంటే సింపుల్గా, ఒకవేళ నీ భర్త ఇంకా దేవుని సన్నిధికి రాలేదా? నీ భర్త ఇంకా ఇంట్లోనే ఉన్నాడా? నీ భర్త గురించి నువ్వు విశ్వాసంతో, దేవా నా భర్త దేవుని సన్నిధిలో బైబిల్ పట్టుకుని కూర్చోవడం నేను చూస్తున్నానని మీ భర్త రాకముందే ఇక్కడ ఉండి ప్రార్థన చేసి చూస్తే అది విశ్వాసం. అంటే భర్త ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఇంట్లో ఉన్నాడు, టీవీ దగ్గర ఉన్నాడు, మందు దగ్గర ఉన్నాడు, లేదు ఏ సెల్ పట్టు కూర్చున్నాడు నాకు తెలియదు. కానీ నువ్వు నీ భర్త ఇక్కడ లేకపోయినా ఆత్మీయ నేత్రాలతో నా భర్త వచ్చే వారం, వచ్చే రోజు, వచ్చే క్రిస్మస్ లో ఇక్కడ బైబిల్ పట్టుకుని కూర్చుంటాడు అనేది నువ్వు చూడగలడమే విశ్వాసం. దేవునికి స్తోత్రం. అంటే విశ్వాసంగా ఉండాలి అని అంటే మామూలుగా అది సాధ్యం కాదు. జరగని విషయాల మీద విశ్వాసం ఉంచడం అని అంటే అది జరగని పని కాదు. ఎందుకనంటే నమ్మలేం, చూడలేదు గనుక నమ్మలేం, జరగలేదు గనుక నమ్మలేం, అది ఎప్పుడో అవుతుంది గనుక. కానీ విశ్వాసం అంటే దేవుని మీద విశ్వాసం ఉంచడము అని అంటే నా దేవుడు ఉన్నాడు, ఆయన చూసుకొనగలడు, ఆయన ఉన్నాడు, ఆయన సాధ్యపరచగలడు, ఆయన ఉన్నాడు, ఆయన చేయగలడు, నేను నమ్ముతూ ఉన్నాను, అది ఎప్పటికి జరిగినా పర్లేదు, నేను నమ్ముతున్నా అని మనం ఎప్పుడైతే ఉండగలమో అది చూస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం. రైట్. ఇప్పుడు దేవుడు ఆయన వచ్చే రాకడలో చూసేది ఏంటి అని అంటే మొదటిగా విశ్వాసం. మీ చేపైకెత్తండి ఒకసారి. మొదటి దశలోనికి రాసిన పత్రిక, పౌలు మొదటి దశలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఐదో అధ్యాయం ఇరవై మూడవ వచనం. పౌలు దశలోనికి రాసిన పత్రిక మొద ఐదో అధ్యాయము ఇరవై మూడు. ఆ సమాధానకర్తయగు దేవుడు మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు మరలా రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన వచ్చే రాకడలో ఏం చూస్తాడు అని అంటే, ఇక మీకు అర్థమయ్యే భాషలో, మనకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, పరిశుద్ధతను చూస్తాడంట. ఏం చూస్తాడు ఆయన? పరిశుద్ధత. అంటే పరిశుద్ధత అనేది ఆయనకు మనకి మధ్యన ఒక సంబంధాన్ని ఏర్పాటు చేస్తుంది. నీలో పరిశుద్ధత లేకుండా, నాలో పరిశుద్ధత లేకుండా ఆయన చూడలేము. మనలో పరిశుద్ధత లేకుండా ఆయనతో ఉండలేము. మనలో పరిశుద్ధత లేకుండా ఆయన మాట వినలేము. మనలో పరిశుద్ధత లేకుండా ఆయనతో సహవాసం అనేది కలిగి ఉండలేము. అందుకే దేవుడు అంటున్నాడు, సంపూర్ణముగా మనలను ఆయన చూడాలి, సంపూర్ణంగా ఆయన వచ్చే రాకడలో మనం కనబడాలి అని అంటే రెండోదిగా మనకు కావాల్సింది ఏంటి అని అంటే పరిశుద్ధత. ఏం కావాలి అంటే దేవుడు వచ్చే రాకడలో పరిశుద్ధత చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధత అనేది ప్రతి ఒక్కరి వ్యక్తి యొక్క జీవితంలో కావాలి. మొదటిగా విశ్వాసము, రెండోది పరిశుద్ధత. మళ్ళీ చెప్దాం ఒకసారి. ఒకటి విశ్వాసము, రెండోది పరిశుద్ధత. మూడో దానికి కూడా వెళ్ళిపోదాం. ఆ మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై నాలుగు వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై నాలుగు వచనం.
మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. దేవునికి స్తోత్రం. ఏం చేయాలంటే ఇప్పుడు మూడవది సిద్ధపడి ఉండాలి. మూడోది ఏం చేయాలి? సిద్ధపడి ఉండాలి. రైట్. ఈ మూడు వాక్యాలు చెప్తే నేను వాక్యాన్ని ముగించేస్తాను. ఒకటి విశ్వాసము, రెండవది పరిశుద్ధత, మూడు సిద్ధపాటు. సిద్ధపాటు అంటే దేనికోసం? దేనికోసం సిద్ధపడాలి? దేవుని యొక్క రెండవ రాకడ కోసం సిద్ధపడాలి. రైట్. ఆలోచించండి ఒకసారి. ఈరోజు ప్రయాణం చేయాలి, రాజమండ్రి వెళ్ళాలి అని అంటే ఎంత సిద్ధపాటు కలిగి ఉంటాము? ఆరు గంటల బస్సు ఎక్కాలంటే ఎన్ని గంటలకి చెప్పండి చెప్పండి ఎన్ని గంటలకి? ఆరు గంటల బస్సు దేవరపల్లి జంక్షన్లో ఎక్కాలి. లేదా ఎక్కడ మన ఏ జంక్షన్ ఇది? పెట్రోల్ బంక్ దగ్గర ఎక్కాలి. ఆరు గంటల బస్సు ఎక్కాలి. ఇంటి దగ్గర ఎన్ని గంటలు బయలుదేరాలి? మీరెవరు ఊరు వెళ్ళలేదు ఎప్పుడు? రాజమండ్రి వెళ్ళలేదా? ఎన్ని గంటలకి? ఐదు గంటలకు బయలుదేరి ఆరు గంటలకల్లా, ఆరున్నర తర్వాత ఉందమ్మా. లేకపోతే సిద్ధపాటు అంటే నువ్వు వెళ్ళవలసిన ప్రయాణం జరగడానికి వెక్కవలసిన బస్సు ఏదైతే ఉందో అది రాకముందే సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం. రైట్. ఈరోజు క్రిస్మస్ కదా. ఇదేంటి ఎంతమంది కనిపిస్తున్నాం ఇక్కడ, ఇంతమంది కొత్త బట్టలు వేసుకున్నాం, ఇంతమంది మేము కళ్ళెదురుగా కనిపిస్తుంటే సిద్ధపడ్డారని అడుగుతారేంటి? నేను అనేది ఏంటి అని అంటే, క్రిస్మస్ అని ముందుగానే హెచ్చరిక చేయబడింది. క్రిస్మస్ అని ముందుగానే ఏడు గంటలకే ప్రారంభ ప్రార్థన అని కూడా చెప్పబడింది. ఎంతమంది సిద్ధపడి ఏడు గంటల బస్సు ఎక్కారు? ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పండిలే, ఏం పర్లేదు. ఎంతమంది ఏడు గంటలకు బస్సు ఎక్కారు ఈరోజు? పాస్టర్ గారు ఒకళ్ళు ఎక్కారా? ఇప్పుడు అర్థమైందా సిద్ధపాటు ఏంటో? అంటే బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకల గురించి మాట్లాడుతూ దేవుడు అంటున్నాడు, సిద్ధపడ్డం మొత్తం అందరూ సిద్ధపడ్డారు, కానీ బస్సు వచ్చే టైంలో ఐదుగురు మాత్రమే ఉన్నారు అక్కడ. ప్రియబిడ్డ, ఈరోజు నీవు నేను ఎంత భక్తి చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, ఎన్ని కానుకలు ఇచ్చినా, ఇంకా చెప్తూ ఉన్నాను ఎన్ని సంబరాలు చేసినా, ఒకవేళ దేవుడు వచ్చే టైంకి నువ్వు అక్కడ లేకపోతే, రైట్, అక్కడ లేకపోతే ఆ బస్సు ఎక్కి అక్కడికి వెళ్ళలేం. దేవునికి స్తోత్రం. అయితే ప్రియబిడ్డ, ఒకసారి ఆలోచించు, ఎప్పుడు వస్తాడు దేవుడు? ఎప్పుడు వస్తాడు? క్రీస్తు శకం ఇంచుమించు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల మధ్య రాయబడిన థెస్సలోనిక పత్రికలో ఈ మాట దేవుడు ముందుగానే పౌలు ద్వారా హెచ్చరించాడు. ఆయన అనుకుని గడియలో వస్తాడు అంటే ఇప్పటికీ చెప్పి ఇంచుమించు పంతొమ్మిది వందల యాభై సంవత్సరాలు అయిపోయింది. ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు? పంతొమ్మిది వందల యాభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది, ఇంకా రాలేదు కదా, వచ్చిన తర్వాత చూద్దాం అని అనుకుంటే, ఇంకా రాలేదు కదా, ఆయన వచ్చినప్పుడు మనకు తెలుస్తుందిలే అని అనుకుంటే వాక్యం చెప్పబడుతుంది, ఆయన వచ్చే ముందు భూకంపాలు, సునామీలు, ఆ అనేకమైన ఆటంకాలు, రాజ్యం మీదికి రాజ్యము, ప్రజల మీదకి ప్రజలు లేస్తారు అని. ఈరోజు జరుగుతున్న పరిస్థితి అదే. మనుషుల మధ్య మతాల భేదాలు, కులాల భేదాలు, ఆ రాజ్యం మీదకి రాజ్యం, మనుషుల మీదకి మనుషులు, భాషల మీదకి భాషలు కలిగిన వారు ఎంతో మంది వ్యతిరేకతలు మొదలైపోయినాయి. ప్రియబిడ్డ, సమయం లేదు, సమయం లేదు. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు కనుక ఏమో ఈ రాత్రి అయితే సిద్ధపడున్నావా? రేపే అయితే సిద్ధపడున్నావా? లేకపోతే ఎల్లుండి అయితే సిద్ధపడున్నావా? ఒకవేళ సిద్ధపడి లేకపోతే ఆయన రాజ్యంలో నీవు నేను ఉండలేము, ఉండలేము. రైట్? అయితే వాక్యం చెప్పబడుతుంది, ఆయన వచ్చే రాకడలో మూడు విషయాలు చూస్తాడంట. ఒకసారి మీ చేయి పైకి ఎత్తితే నేను వాక్యాన్ని కూడా ముగించేస్తాను. మీ చేయికి పైకి ఎత్తాను ఒకసారి. ఒకటి, ఒకటి అందరూ చెప్పాలి. ఒకటి, మీ పక్క వాళ్ళు చెప్పకపోతే మీదే బాధ్యత, నేను మరలా అడుగుతా. ఒకటి విశ్వాసం, రెండు, మూడు సిద్ధపాటు. అందరూ చెప్పాలి. ఒకటి, రెండు, మూడు. సండే స్కూల్ పిల్లలు చెప్పారు కదా, చెప్పకపోతే ఏం లేదు. ఆ, మరలా ఈ సిద్ధపాటు నువ్వు కలిగి ఉండగలిగితే వచ్చిన మాట, ఇప్పుడు జరుగుతున్న సంతోషం, ఆనందం ఈ ఒక్క పూట కాదు, నిత్యము అక్కడ ఉంటుంది. నిత్యము ఆయన రాజ్యములో ఇలాంటి పండుగ ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఒక రోజు కాదు, మూడు వందల అరవై ఐదు రోజులు కూడా, యుగ యుగాలు కూడా ఇదే సంతోషము ఆనందము ఆయన దగ్గర ఉంటుంది. ఒకవేళ నువ్వు సిద్ధపడి ఆయన వచ్చినప్పుడు ఎదుర్కొనే స్థితిలో నీవు నేను ఉండగలిగితే. ఒకవేళ లేమా ప్రియబిడ్డ, నిత్య నరకాగ్ని ఉంది, సిద్ధపడని వారు అందులో వేయబడతారు. నిత్య నరకాగ్ని ఉంది, లోబడిన వారు అందులో పడతారు. నిత్య నరకాగ్ని ఉంది, బాప్తిస్మం పొందని వారు, ఎందుకనంటే నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది అని దేవుడు ముందుగానే తెలియజేశాడు. మరి ఈ సమయంలో సిద్ధపడున్నామా? సిద్ధపాటుని కలిగి ఉన్నామా? ఒకవేళ లోకములో మన పనులు చేసుకోవడానికి, మన యొక్క ఆలోచనలు నెరవేర్చుకోవడానికి, ఇంట్లో విషయాలకో, పరీక్షలకో, లేదా ఇంకేదైనా ఇంటర్వ్యూకో సిద్ధపడి ఉంటున్నామేమో కానీ దేవుని విషయంలో ఒకవేళ సిద్ధపడి లేకపోతే ఆయన రాజ్యంలో ప్రవేశించలేము. ప్రియబిడ్డ ఆలోచించు, సిద్ధపడి ఉండాలి. ఆయన మొదటి రాకడలో కొంతమందిని ఎన్నుకున్నాడు, కొంతమందిని ఎన్నుకున్నాడు. వారు దేవునికి భయపడిన వారు, లోబడిన వారు, భక్తి చేసిన వారు, పరిశుద్ధంగా జీవించిన వారు, నీతిగా జీవించిన వారు. ఇప్పుడు రెండో రాకడలో ఆయన చూస్తున్నాడు విశ్వాసము కలిగిన వారిని, రెండోది పరిశుద్ధత కలిగిన వారిని, మూడవది సిద్ధపడున్న వారిని చూస్తున్నాడు. ఆయన వచ్చి చూశాడా, నువ్వు ఆయనతో పాటు ఉంటావు. అటు కృపను దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్.